హాయ్ అండి, చూసారు కదా, ఇదేంటి అంటే మ్యానిక్యూ బొమ్మ అనమాట. నేను ఇది ఆఫ్ తీసుకున్నానండి. ఇది బ్లౌజులు అవి సెట్ చేసుకోవడం కోసం. ఇక్కడైతే నేను మగ్గం బ్లౌజ్ ఆల్రెడీ డిజైన్ చేసింది ఇక్కడ వేసాను అనమాట. ఎందుకంటే మనం ఏదైనా బ్లౌజ్ డిజైన్ చేసినా, ఏదైనా డ్రెస్ డిజైన్ చేసినా మన పిక్చర్ అనేది నీట్గా కనపడాలి అవతల వాళ్ళకి అనేసి అంటే కంపల్సరీగా ఇలాంటి మ్యానిక్యూస్ అనేవి కావాలి కదా. సో నేను ఇవి ఎక్కడ ఆర్డర్ చేశాను ఏంటి అని చెప్పి చాలామంది అయితే నన్ను అడిగారండి. సో అంటే చాలామందికి తెలియదు, యూట్యూబ్లో కూడా ఎవరు చెప్పరు కాబట్టి ఫుల్ వీడియో చేసి నా ఛానల్లో పోస్ట్ చేశానండి. నేను బుక్ చేసింది ఏంటి అంటే ఇది ఒకటి షార్ట్ మ్యానిక్యూ బుక్ చేశాను. అలాగే ఇది వచ్చేసరికి లాంగ్ అనమాట. ఇది అంటే సైజు కూడా, అంటే మన సైజ్ అనేది ఎలా సెట్ చేసుకోవాలి, సైజు ఏ సైజు తెప్పించుకుంటే మనకి బాగుంటుంది అనేది కూడా నేను ఫుల్ వీడియో చేసి నా ఛానల్లో పోస్ట్ చేశాను. కింద సబ్స్క్రైబ్ బటన్ కింద కూడా లింక్ ఇస్తానండి, ఒకసారి వెళ్ళి వీడియోని కంప్లీట్గా చూడండి. ఒకవేళ మీరు ఎవరైనా తెప్పించుకోవాలి అనుకున్నా కూడా యూజ్ అవుతుంది. అంటే నేను ఎక్కడ తెప్పించాను, ఏ పేజ్లో తెప్పించాను, ఎలా తెప్పించాను, ఎవరిని మనం నమ్మొచ్చు అనేది కూడా క్లియర్గా నేను ఆ వీడియోలో షేర్ చేశాను. సో వీడియోని ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. అలాగే నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా ఈ లోగో అనమాట. లోగో గురించి కూడా చాలామంది అయితే అడిగారు, మీరు ఎలా చేయించుకున్నారు అక్క, ఒకసారి నాకు డీటెయిల్స్ చెప్పండి, అడ్రస్ చెప్పండి అని చెప్పి అడిగారండి. సో ఆ లోగోకు సంబంధించి కూడా నేను అసలు ఎలా డిజైన్ చేయించుకున్నాను, ఎక్కడి నుంచి తెప్పించుకున్నాను, కాస్ట్ ఎంత పడింది, వీటికి కూడా కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది ఫుల్ వీడియో చేసి నా ఛానల్లో పోస్ట్ చేశానండి. మర్చిపోకుండా వీడియోని ఒకసారి వీడియోని చూడండి. చూసి మీకు ఇంకా ఏదైనా డౌట్ అనిపించింది, ఇంకా ఒకవేళ ఇంకా ఏదైనా తెలియాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి, కంపల్సరీగా నేను రిప్లై ఇస్తాను, కొంచెం లేట్ అయినా కూడా. ఓకేనా? వీడియో అయితే ఫుల్ వీడియోని ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ చూసారు కదా, ఇదేంటి అంటే మగ్గం బ్లౌజ్ అనమాట కంప్లీట్గా. ఇదేంటంటే మా షాప్లో రెడీ చేసిన బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి నాదే అండి, నేనే డిజైన్ చేయించుకున్నాను. అయితే ఇంకా ఇది శారీ అనేది నేను ఇంకా కట్టలేదనమాట. కట్టిన తర్వాత యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇదేంటి అంటే అందాక నాదే కాబట్టి ఎవరిదైనా కస్టమర్ది డిజైన్ చేశాను అనుకోండి వెళ్ళిపోతూనే ఉంటాయి కదా. సో అందుకని నేను ఇలా ఈ బొమ్మకైతే ఇలా వేసానండి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ బ్లౌజ్ గురించి డీటెయిల్స్ అడగడమే, అంత బాగా నచ్చింది, బ్లౌజ్ చాలా బాగుంది అని చెప్పి.
మ్యానిక్యూ ఆన్లైన్లో బుక్ చేసామన్నమాట. పర్ఫెక్ట్గా వచ్చింది, మొత్తం ప్యాకింగ్ అంతా బాగా వచ్చింది, ఎక్కడా డ్యామేజ్ కట్టలేదు. బుక్ చేసి ఆల్రెడీ టెన్ డేస్ అవుతుంది. ఈ రెండు సెట్లు ఇలాగొచ్చి ప్యాకింగ్ అయితే చాలా నీట్గా చేశారు. ఎందుకంటే ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కట్ట ఏం లేదు, పక్కాగా మొత్తం బందోబస్తుగా చేశారన్నమాట. మేము ఇంకా డ్యామేజ్ వస్తుందేమో ఏంటో అనుకున్నాం, డ్యామేజ్లు కట్ట ఏమి లేవు. అంటే ఎక్కడి నుంచో వస్తాయి, నాకు తెలిసి ఢిల్లీ నుంచి, గుజరాత్ నుంచి, అక్కడి నుంచో వస్తాయి.
Thank you.